కార్తీక మాసంలో దీపం ఎందుకు పెట్టాలి? మనిషి యొక్క ఆయువు అనేది హృదయ స్పందన మీద ఆధారపడుతుంది. హృదయ స్పందన అనేది హృదయ నాడి ద్వారా అనుసంధానం అయి ఉంటుంది. హృదయ నాడి మీకు భౌతికంగా కనపడేది కాదు, అది ఈశ్వర తేజస్సును పొంది ఉంటుంది. కార్తీక దీపం వలన హృదయనాడి బలిష్టమవుతుంది. ఎలా అంటే కార్తీక దీపం నువ్వుల నూనెతో వెలిగిస్తారు, అవి మనకు తెలుసు. నువ్వుల నూనెతో వెలుగుతున్న దీపపు ఒత్తి నుంచి వచ్చే పొగ వాసన చూస్తే హృదయ నాడి బలిష్టమవుతుంది. ఇలా జరగటం ఆయుఃకారకం, హృదయనాడి నిలబడుతుంది. అందుకని కార్తీక మాసం ఉదయం దీపం, సాయంకాలం దీపం పెట్టించటానికి ఒక కారణం. మరి ఒక కారణం, దీపం ఎందుకు పెట్టిస్తారంటే సమస్త భూత కోటికి ఉపకారం చెయ్యమని, వాతావరణంలో ఆరోగ్యకరమైన వేడిని పెంచమని, బాహ్యమందు ప్రతిపాదన చెయ్యటానికి ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ పెట్టిన దీపమే పెట్టమని చెప్పటానికి వెనక ఉన్న తార్కికమైన కారణం ఇది. మరి కా దీనికి ఎన్ని కారణాలు చెప్పారో చూడండి. దీపం అందుకే దీపం వెలిగించి పూజ చేసుకోమన్నారు, దీపం వెలిగించి అక్కడ కూర్చుని జపం చేసుకోమన్నారు. ఎందుకు అంటే మనకు తెలీదు అనుకుంటాం, కానీ అక్కడ ఆ దీపారాధనలో ఉన్న మహత్తు, ఆ శక్తి ఆరోగ్య కారణమైనది, మానసిక ఆరోగ్యాన్ని శారీరక ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక అక్కడ ఉండి అక్కడ కాసేపు దీప జపము పూజ చేసుకున్నాం అనుకోండి, అక్కడ దీపం వెలిగినంతసేపు మనం అక్కడ ఉంటే దాని యొక్క ప్రభావం మన శరీరానికి అందుతుంది. అందుకే ఆయుఃకారకం, ఆరోగ్యకారకం అని చెప్పారు కదా. అందుకని నువ్వుల నూనె ఆవు నెయ్యితో దీపాలు పెట్టమని కార్తీక మాసంలో దీపం ప్రధానం అంటారు. అందుకు మన పెద్దలు అలా ఏర్పాటు చేశారు అని మనకి తెలియజేశారు. కనుక మనం రెండు పూట్ల దీపాలు పెట్టి ఆ ఆ శక్తిని అంతా కూడా మన శరీరానికి పట్టించుకుని సంపూర్ణ ఆరోగ్యాన్ని, హృదయం కూడా చక్కగా ప్రశాంతత, హృదయనాడి కూడా బలిష్టమవుతుంది, ప్రశాంతత వస్తుంది.
హృదయం నుండి.
అందుకని కార్తీక మాసం దీపం యొక్క ఎందుకు పెట్టాలి అనేది కారణం మనకి చక్కగా ఈ విధంగా తెలియజేశారు. సంతోషం. సర్వే జనా సుఖినో భవంతు.